ఆ Janam T V దుమ్ములేపే ముచ్చట్ల శ్రీశైలం తాత ఇక రోజు రోజు మంచి మంచి ముచ్చట్లు పట్టుకొస్తుండు. ఇక చూత తయారు ఉన్నట్టే కదా. ఇక రాష్ట్రానికి అయితే ముందస్తు వానలు అయితే మంచిగానే పడుతున్నాయి. ఇక ముందు ముందే పడుతున్నాయి అట. కాలం కూడా మంచిగా జోరుగానే అయ్యేటట్టు తెలుస్తుంది. మరి ఇక వాతావరణ శాఖ అయితే చెప్తుంది ఇంకా పది పదిహేను రోజుల్లో ఇక ఋతుపవనాలు గిర్రున తెలంగాణ మీకు ఉరికొస్తాయని చెప్తుర్రు. మరి ఇక ఇక ముచ్చట్లకు పోతే ఈ అందాల భామలు ఎందుకు వచ్చిర్రో ఏమో పో, తెలంగాణ కన్నట్టే ఉంది. అరే రోజు వాళ్ళకు ఖర్చే తప్ప వాళ్ళతోటి వచ్చే లాభం ఏందో కానీ మరి ఆ లాభం ఎప్పుడు చూపెడుతుందో ఈ ఖర్చు కూడా చూపెడుతుంది ప్రభుత్వం. మరి ఇంతకు ఏం చేసిర్రు అంటే అందాల భామలకు మనం చేసే పనులు ఎట్లున్నాయి, ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి మరి మామూలుగా పేపర్ల మీద చూస్తే వాళ్ళకేం అర్థమవుతుంది? వాళ్ళకు ఒక్క దేశం భాష కాదా, ఒక్క రకం భాష కాదా? మొత్తం నూట తొంభై దేశాలకి వెళ్ళి ఎన్ని మంత్రం ఎంతమంది వచ్చిర్రో కానీ అన్ని భాషలు వేసి చూపించడం కష్టమవుతుంది అనుకుర్రో ఏం కథనో. ఇగో గిట్లా డ్రోను డ్రోన్ షో ద్వారా వాళ్ళకు బొమ్మలు వేపించి మన ప్రభుత్వం ఏం పనులు చేస్తుందో చూపెట్టిందట. మరి ఇంతకు ఏం పనులు చూపెట్టింది, ఏం కథ ఒక్కసారి అరుచుకుందాం పరి. రైట్, ప్రపంచ సుందరీమణులకు ప్రభుత్వ పథకాలను డ్రోన్ షో ద్వారా చూపించిర్రు అనుకోరాదు. గదేనోళ్ళ డ్రోన్ షో అంటే ఆకాశంలో లైట్లు వేసి ఇట్లా ఎవరి బొమ్మలు పడితే వాళ్ళ బొమ్మలు గిర్రన చూపెడతారు కదా లైట్లకు చెక్కున మెరిస్తట్టు. గట్లనే ప్రపంచ సుందరీమణులకు లైట్లతోటి మన పథకాలు ఎట్లుంటాయి ఏం కథ అని చూపించిర్రు. ఇక చూసినవా రేవంత్ అన్న సన్న బియ్యం, అదేనోళ్ళ దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం ఇస్తుండు కదా. ఓ సారు సన్న బియ్యం కాదు, రేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చినావు, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తున్నాయో గది కూడా జర లైట్లు వేసి చూపిస్తే మంచిగా ఉండుగా సారు అని అందరు అనుకుంటుర్రు. ఇగో రైతే రాజాట. అరే ఎంత మంచిగా మెరిపిస్తుర్రు రైతన్న ఆకాశంలో లైట్ల చెక్కున మెరిపిస్తురు పో. మాటలకే ఉన్నది రైతే రాజని. మొన్న వరికొప్పల మీద ఓ రైతన్న చచ్చిపోయిండు, గా బొమ్మ వేస్తే జర మంచిగా ఉండుగా సారు. ఆ బొమ్మ కూడా జర మంచి కనవాడు వాళ్ళకు కూడా ఎట్లా చచ్చిపోయిండు, ఏం కథ, ఏ కష్టంతో చచ్చిపోయిండు అని. రైతే రాజాని గిట్లేస్తే కాదు, ఓ దిక్కు నేతన్నల ఆత్మహత్యలు, ఓ దిక్కు బీడీ కార్మికుల కష్టాలు, గిట్ల మస్తుగున్నాయి కష్టాలు. గసువంటి చేస్తే కాదా సారు. ఇగో రాజీవ్ ఆరోగ్యశ్రీ అట, అంబులెన్స్కి ఫోన్ చేస్తే అర్ధ గంట దాకా పత్తకే ఉండదు అనుకోరాదు, ఇంకో నేను చూసుకోరా సారు అంబులెన్స్ ఇప్పుడు వస్తలేదని చెప్తుంటారు. మీరేమో మంచిగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని మంచిగా పెద్ద పెద్ద అక్షరాలతోటి బాగానే లైట్లకు చెక్కున మెరుస్తట్టు చేసిర్రు. ఏది ఏమైనా అందాల భామలకు మన కష్ట నష్టాలు చూపిస్తే జరంత మంచిగా ఉండని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు.
ఇవాళ రేపు ఎవరికన్నా ఫోన్ చేయంగానే మనకి ఏమి వినబడుతుంది ఉంటుందిలా, గదే అవతల ఫోన్ కలిసేదాకా జర మనకు బాధ అనిపిస్తుంటది. కానీ సైబర్ నేరాలకు అరికట్టడం ఎట్లా అని ముద్దుగా చెప్తుంటది కదా ముచ్చట. ఇగో గా ముచ్చట మీద జనాలకు ఎంత చేయాలనో, ఎంత జనాలను వాళ్ళను అది చేయాలనో అది చేస్తూనే ఉర్రు. మరి ఇంత చేసినా కూడా ఐపీఎస్లు ఐఏఎస్లే కూడా ఇగో సైబర్ నేరగాళ్ళ వలన పడిపోతున్నారు అనుకోరాదు. అరే చదువుకున్న వాళ్ళు గట్టనే ఊర్రు, చదువుకోని వాళ్ళు గట్టనే ఊర్రు. మరి ఇంతకు ఏ ఐపీఎస్ సారు ఎట్లా పడ్డాడు, ఏ ఐఏఎస్ సారు ఏడ పడ్డాడో ఇక మరి ఈ సైబర్ నేరగాళ్ళ ఉచ్చుల పడి ఎన్ని కోట్లు పడగొట్టుకుండు, ఎన్ని లక్షలు పడగొట్టుకుండు ఒక్కసారి అరుచుకుందాం. పరి పైస అంటే ఆశ ఎక్కువ ఉంటది. ఏడ పైసలు వస్తున్నాయంటే ఆడ స్టాక్ మార్కెట్లు, ఈ మార్కెట్ ఆ మార్కెట్ అని దబ్బున పైసలు పెడుతుంటారు అనుకోరాదు. గదేనులా బెట్టింగులు బెట్టింగులు ఈ బెట్టింగ్ యాప్లను అసలు చేయొద్దు అని చెప్పి ఎంత చేసినా కూడా మనోళ్ళు ఆగకుండా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఈ గట్లనే ఉమ్మడి రాష్ట్రంలో ప్రిన్సిపాల్ సెక్రటరీ హోదాల పనిచేసి హైదరాబాద్లోని సోమాజిగూడలో నివాసం ఉంటున్న మాజీ ఐఏఎస్ అధికారి ఏకంగా మూడు కోట్లు మూడు కోట్లు పడగొట్టుకున్నట స్టాక్ మార్కెట్లో లాభాలంటూ ఆశ చూపెడితే సైబర్ నేరగాళ్ళ చేతుల గిదన్నట్టు. అరే గిదేం పని సారు, మీకు జీతాలు ఏమైనా తక్కువ ఉంటాయా ఏం కథ? లచ్చలు లచ్చలు జీతాలు ఉంటాయి, మరి అంత బాగానే ఉంటుంది. ఈ ఆన్లైన్లో ట్రేడింగ్ తెరువు మీరెందుకు పోయిరు సారు? ఇంకో పది మందికి చెప్పేది పోయి మీరే ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఏందని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. ఏది ఏమైనా కూడా జర పది మంది హుషారుండుర్రు. ఈ ఫోన్లలో చెప్తూనే ఉండే ఎప్పటికప్పుడు హుషారు ఉండుర్రి, సైబర్ నేరాల చేతిలో పడకుర్రి అని చెప్పినా కూడా మీరు కూడా గిట్లనే మోసపోయిర్రు అనుకో, రాత్రి రాత్రి ఇగో పరిశానే అనుకో రాదు. ఆయనతో వీడియో కాల్ చేసి బెదిరిస్తుంటారు సైబర్ నేరగాలు, బచ్చవాయిగాలు, కూసున్న జాగలనే పైసలు రావాలని. ఇక మీరు కూడా జర పైలముర్రు, ఎందుకంటే ఇక డబ్బులు అన్ని అకౌంట్లు ఉన్నాయని కాలైపోతుంటాయి. మరి ఆ పొరగాని పదో తరగతి అయిపోగానే ఎట్లా చేపిద్దాం ఏం చేపిద్దామని చాలా మంది తల్లిదండ్రులు అయితే కింద మీద పడుతుంటారు. ఇక కొంతమంది అయితే సొంతంగా తనంతట తానే నేను ఇగో బార్డర్ మీద పోయి కొట్లాడుతానే ఆర్మీలో జాయిన్ కానికి ఇష్టపడుతుంటారు. ఇంకొంతమంది పోలీసు వాళ్ళ దిక్కు చూస్తుంటారు, కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలని చూస్తుంటారు. గట్లనే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేటోళ్ళు ఇద్దరికిద్దరు అంటే భార్య భర్త ఇద్దరు కలిసి బార్డర్ మీద కొట్లాడడానికి మంచిగానే బయలుదేరిరట అనుకోరాదు. గంత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లచ్చలు లచ్చలు వచ్చినాక గదిసి పెట్టి గిరెందుకు పోవచ్చు మరి? ఇగో ఏందో ఒకసారి చూసేద్దాం పారి. మరి ముందే పాకిస్తాన్ తోటి యుద్ధం జరిగే బార్డర్ మీద ఎంత గట్టిగా ఉండి కొట్లాడాలి, అటువంటిది భార్యాభర్తలు మరి భారతదేశం కోసం గీతిరిగా కొట్లాడుతున్నారు అంటే అలా ముచ్చట చెప్పాల్సిందేనా మరి. ఇక ఇక చూసేద్దాం పా. రైట్, ఇవాళ రేపు ఎవరిని చూసినా కూడా సాఫ్ట్వేర్ ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకొని ఉంటాం, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావాలి, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని నిద్రలో కూడా గదే కలవరిస్తుంటారు. గసొంటిది సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలిగో ఈ ఆంధ్రప్రదేశ్ తణుకుకు చెందిన ఇద్దరు భార్య భర్తలు ఏముంది, ఇగో ఆర్మీలో మేజర్లుగానే ఎన్నికైన అనుకోరాదు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలను వదిలి దేశ రక్షణలో తణుకుకు చెందిన ఇద్దరు దంపతులు భారత సైన్యంలో మేజర్గా సేవలు కొనసాగిస్తున్నట. ఇగో తణుకు పట్టణానికి చెందిన బెల్లిన భావన రెండు వేల పదిహేడు వరకు సాఫ్ట్వేర్ ఉద్యోగి, రెండు వేల పద్దెనిమిదిలో ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్ విధులతో చేరిన ఆమె ప్రస్తుతం ఆర్మీలో మేజర్గా కొనసాగిస్తున్నట. ఆమె భర్త ఆదిత్య సైతం సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలి ఆర్మీలో చేరిరట. వీళ్ళిద్దరు ప్రస్తుతం కాశ్మీర్లో మేజర్గా పనిచేస్తుర్రు పో. ఏది ఏమైనా ఇగో మీరిద్దరు సూపర్ పో, మీ జోడి సూపర్ అని చాలా మంది అయితే అనుకుంటుర్రు. అయితే ఎండాకాలం కాగానే ఏముంటది, దొంగల భయం అయితే విపరీతంగా ఉంటది. అట్లనే ఆకతాయిలు ఉంటారు కదా, అదేనులా ఆకతాయిలు అంటే పొద్దుగుంజాల కాగానే ఇంత మందు పట్టు తెచ్చుకొని ఏడబడతాడ కూర్చొని వచ్చిపోయే తోల వచ్చిపోయేటోళ్ళని బెదిరిస్తుంటారు. ఇగో గిసోంటోళ్ళ అందరి పని పట్టనికే ఇగో ఒక పోలీసు వాళ్ళు అయితే మంచి పెద్ద ప్లాన్ వేసిర్రు అనుకోరాదు. ఏ ఎక్కడిది డ్రోను, డ్రోన్ తోటి దొంగలు ఏడున్నా కూడా ఆకతాయిలు ఏడున్నా కూడా బద్మాషిగాళ్ళు ఆ డ్రోన్ తోటే చూసి పట్టుకుంటుర్రట. ఆ డ్రోన్ తోటి ఫోటోలు ముఖాలు మంచిగా గుర్తుపడేటట్టు మంచిగా క్లియర్ కనబడుతున్నాయట. మరి ఇంతకు అది ఏడ జరిగింది, ఏం కథ, ఈ ఒక్కసారి చూసేద్దాం పరి. రైట్, ఆకతాయిగాళ్ళంటే ఎక్కువ కనబడేది రైల్వే స్టేషన్ల పొంట, ఫుట్పాత్ల పొంట ఏడవాడతాడ కూర్చొని ఇగో మద్యం మత్తులో కూర్చొని తులుతుంటా వచ్చిపోయేటోళ్ళని అంతా బెదిరిస్తుంటారు. గట్లనే ఇంకా రైల్వే స్టేషన్ల కాడ ఇగో సిగ్నల్ పడక ఆయనతో డూబు లైన్లో పోయిన రైలు బండిని కూడా పట్టుకొని ఆయనతో దొంగతనాలు చేసుకొని రప్పులు ఉరుకుతుంటారు. గిస్మొంటోళ్ళందరి పట్టుకుంటానికి రేణిగుంట రైల్వే స్టేషన్లో నైట్ విజన్ డ్రోన్లతో నిఘా పెట్టి దొంగతనాలను అరికట్టిస్తున్న డ్రోన్లు అనుకోరాదు. ఏ రేణిగుంట పోలీస్ స్టేషన్ పరిధిలో గిట్ల భద్రతా చర్యలు గట్టిగా చేపట్టిర్రు. తిరుపతి పోలీసుల సహకారంతో రైల్వే స్టేషన్ ఔటర్ పరిసరాల్లో థర్మల్ నైట్ విజన్ డ్రోన్ల సాయంతో నిఘాను మొత్తం ముమ్మర చేసిర్రు అనుకోరాదు. ఇంకెక్కడిది దొంగ బచావాళ్ళు ఏడున్నా కూడా అనామతం పట్టుకొచ్చి ఇగో బండ్లే బుర్ర నురికి పట్టుకొచ్చి లోపటేసి బొక్కలేస్తుర్రట. ఏది ఏమైనా కూడా ఈ డ్రోన్లతో జరిగేసరికి దొంగలకు జరంత భయం అయితే అవుతుందట. దొంగలు కూడా జరంత ఆయనతో కూడా దాచుకుంటున్నట్టే కనబడుతుందట పో. ఏదేమైనా కూడా ఈ డ్రోన్ల ఐడి వచ్చినందుకు సూపర్ పో. మరి చీకట్ల సూత మంచిగానే పని చేస్తున్నాయట. ఎంత లైట్ వెలుక్కు లేకున్నా కూడా ముఖాలు మంచిగా గుర్తుపడుతున్నాయట అనుకోరాదు. ఇగో పోలీస్ అన్నలకు జరంత పని తప్పినట్టే దొంగలకు ఆయనతో భయం జొరినట్టే ఉంది. ఏది ఏమైనా ఇగో గిట్ల చేయడం సూపర్ పో పోలీస్ అన్నలు.